ఇంద్ర కైలాసాన్ని బాబీ వాళ్ళతో ఇలా అంటూ ఉంటాడు, మీరేం బాధపడకండి, మీరు ఎప్పుడు అలా వేరియేషన్ చూపించి మాట్లాడకండి, ఎందుకంటే మీ ముగ్గురు కూడా సమానమే, ఒకరిని ఒకలాగా ఒకరిని ఒకలాగా ఎప్పుడూ చూడను, నాకు ముగ్గురు సమానమే అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న ఇంద్ర వాళ్ళ పిన్ని క్లాప్స్ కొట్టుకుంటూ వస్తూ ఉంటుంది. అది చూసి ఇంద్ర అలాగే స్వర వాళ్ళిద్దరూ ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇక వాళ్ళ పిన్ని వచ్చి ఇలా అంటూ ఉంటుంది, నువ్వు ఇప్పుడే లోపలికి వచ్చి పిల్లల్ని ఎలా పెంచాలో ఏంటి అని నాకు హితబోధన చేసావు కదా, మరి ఇప్పుడు నువ్వు ఎలా పెంచుతున్నావు? ఈ పిల్లలు అసలు నీ పిల్లలే కాదు, నీ కన్న కొడుకును మానేసి వాళ్ళకు కూడా ప్రేమను చూపిస్తావా? అసలు నువ్వు ఎలా ఎంత దిగజారిపోతావని అసలు అనుకోలేదు, నువ్వు ఇలాంటి దాన్ని ఇంటికి తీసుకువస్తావని ఇంకా ఊహించలేదు. ఇలాంటి వాళ్ళు ఉన్నారు, నువ్వైనా కనీసం కనీసం కొంచెమైనా సరే పిల్లల్ని క్రమశిక్షణగా పెంచు. ఇలా ఈవిడికి ఎలాగో తెలీదు తన భర్తని తన కొడుకుని ఎలా చూసుకోవాలో, కనీసం నువ్వైనా చక్కగా చూసుకో. ఇలాంటి వాళ్ళు ఉన్నారు, ఎందుకు ఈవిడ ఈవిడ లాంటి వాళ్ళు ఈ లోకంలో చాలామంది భర్తని పోగొట్టుకొని ఏ బకరా దొరుకుతాడా ఆ బకరా దగ్గరకు వెళ్ళి వాడిని సర్వస్వం నాశనం చేసేద్దామా అని చూస్తారు. ఇది ఎందుకంటే తిను నీకు నీ దగ్గరకు అందుకే వచ్చింది, నీ దగ్గర ఏదో ఆశించే తను వచ్చింది, తన భర్తను పోగొట్టుకొని ఇప్పుడు నీ దగ్గరకు వచ్చి ఏదో ఆశిస్తుంది, ఇలాంటి వాళ్ళు చాలా ఉంటారు అని చెప్పి స్వరాని అనరాని మాటలన్నీ అంటూ ఉంటుంది. అది వినగానే స్వర అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. ఇక ఆవిడ అన్న మాటలన్నీ కూడా విని స్వర చాలా బాధపడుతూ ఉంటుంది. ఇదంతా చూసి ఇందిర కూడా బాధపడతాడు. If you like this video please subscribe our channel.